Prabhas పెళ్ళి ఎప్పుడవుతుంది అని ఆయన ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం prabhas వయసు నలభై నాలుగేళ్ళు. ఎప్పటి నుంచో ఆయన పెళ్లిపై రూమర్స్ వస్తూనే ఉన్నాయి. కానీ అనుష్క దగ్గర నుంచి మొన్న రీసెంట్గా కృతి సనన్ వరకు ఇలా ఎంతోమంది హీరోయిన్లను ప్రభాస్తో ముడిపెడుతూ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వార్తలు రాస్తూనే ఉంటారు. కానీ ఇప్పటి వరకు prabhas మాత్రం పెళ్లి గురించి ఏ క్లారిటీ అయితే ఇవ్వలేదు. టైం వచ్చినప్పుడు అదే అవుతుంది అని చెప్పుకుంటూ మాట దాటేసేవారు. తాజాగా prabhas షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది చూసిన ఫ్యాన్స్ తెగ హ్యాపీ అవుతున్నారు. త్వరలోనే prabhas పెళ్ళంటూ ఫిక్స్ అయిపోతున్నారు. పెళ్లి గురించేనా లేదా ఈ స్టోరీలో prabhas పెద్ద సర్ప్రైజ్ ఏమైనా ఇస్తాడా? డార్లింగ్స్, మొత్తానికి మన లైఫ్లోకి ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ prabhas ఇందులో చెప్పేశారు. ఇది చూసిన ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా ఇది పెళ్లి మ్యాటరే అని తెగ సంబరపడిపోతున్నారు. కానీ త్వరలోనే పెళ్లి శుభవార్త వినబోతున్నాం అని కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది మాత్రం prabhas పెళ్లి గురించి ఇలా అనౌన్స్ చేస్తాడా అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే prabhas ఎప్పుడూ కూడా సోషల్ మీడియాలో తన పర్సనల్ విషయాల గురించి అస్సలు చెప్పడు. మరి ఎప్పుడూ లేనిది ఇలా పోస్ట్ పెట్టేసరికి కొంతమంది నెటిజన్స్ అయోమయంగా ఉన్నారు. మరి prabhas ఏం చెప్పబోతున్నాడో వెయిట్ చేయాల్సిందే. కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం prabhas నాగ్ అశ్విన్ డైరెక్షన్లో కల్కి two eight nine eight A D cinema చేస్తున్నారు. భారీ కాస్టింగ్తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ ముగింపు దశలో ఉంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకునే, దిశా పటాని వంటి స్టార్ కాస్టింగ్తో ఈ చిత్రం కళకళలాడుతోంది. కల్కి తరువాత సలార్ టూ షూటింగ్ సెట్లో prabhas అడుగు పెట్టబోతున్నట్లు ప్రశాంత్ నీల్ చెప్పారు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రాబోతున్న ఈ చిత్రాన్ని ఇదే ఏడాది చివరిలో రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. దీంతో పాటు మరో రెండు ప్రాజెక్టులు కూడా ఓకే చెప్పేశారు డార్లింగ్. అందులో ఒకటి సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో ఒక సినిమా రాబోతోంది, అదే స్పిరిట్. ఇందులో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా prabhas కనిపించబోతున్నాడు. ఈ సినిమా కూడా ఇదే ఏడాది చివరిలో సెట్స్ పైకి వెళ్ళబోతోంది. దీంతో పాటు మారుతి డైరెక్షన్లో the Raja Saab అనే సినిమా కూడా prabhas చేతిలో ఉంది.